అంత మొగనమైనాను కేసు పెట్టేంత మొగనమైనారు నువ్వు? కేసు పెట్టేంత మొగనమైనా అంటున్నావు నువ్వు? నేను చెప్పాను కూడా అంటే వాళ్ళని రిటర్న్ తీసుకొని రిటర్న్ తీసుకొని చెప్తాను. నీ పేపర్ వేయడం తెలుసా? చూసినా పోయి పోయి నీ ఇచ్చిన పేపర్ వేయడం చూసినా అంటున్నా పోయి.
తెలియదన్న, చూడలే అన్న.
నీకంత గుద్దబాలు అంటున్నా నీకు కేసు పెట్టడానికే అంత మొగనమైనారా నువ్వు? ఉడక తొక్కితే మొత్తం పేగులు మొత్తం బయటకు వెళ్ళాలి నీవి. నీకేం చెప్పాను? చీకే చెప్పాను నేను అర్ధ గంట సేపు సత్తా చెప్పాను నేను. అంత మొగనమైనావా? రేపు ఎవడు చెప్తారు కాపాడని వచ్చి నరాలు మొత్తం తీపిస్తా కొడక లోపల వేసి. రేపు ఎవడో చూస్తాను నేను తీపి పిలుచుకొని పిలుచుకుంటావు. పేపర్ ఇచ్చినావు కదా లోపల, పేపర్ అడిగి తెలుసా నీకు?
తెలియదన్న, తెలియదన్న.
ఆధునికానికి ఇచ్చిన పేపర్ లోపల పేపర్ ఇస్తే కేసు చేస్తారు అనుకుంటున్నావా? అంత హోటల్ ఉన్నా మీకు? చిల్కా చెప్పినా అర్ధ గంట సేపు చెప్పినా నీకు నేను.
నిజంగా మాట్లాడిందా సార్?
మీ ఇద్దరు గుద్ద తెంగించి వాడి మీద ఆధునికానికి వచ్చినారు మధ్యలాడు.
మాట్లాడినా నిజంగా మీద మాట్లాడినా నిజంగా ఆయన
మాట్లాడినా.
ఏమని మాట్లాడిండు?
ఏమని మాట్లాడు?
మాట్లాడి చెప్పడంగా ప్రూఫ్ చెప్పి నాకు 10 మందితోనా చెప్పి సాయం అంటున్నావు నువ్వు. మీ ఇద్దరు గుద్ద తెంగించుకుంటే వాడు ఆధునికానికి వచ్చినారు మధ్యలో.
ఇద్దరు ఇష్యూ ఆయన వచ్చి చాలా మాట్లాడాడు.
నేను పిలిచలే కన్నా తిరుపతి అన్న, నేను పిలిచింది డిఎస్పీ.
అరే మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మధ్యలో ఎవడు వాడు వచ్చే అవసరం ఉంది దానికి? ఎన్నిసార్లు చెప్పినా నీకు నేను ఫోన్ చేసి వాడు రిటర్న్ తీసుకో, నేను రిటర్న్ తీసుకోని చెప్తావా? రిటర్న్ తీసుకుంటా మేము? అరే వద్దురా ఇనురా ఊరికే అందరి తిప్పలు పోవాకు, నువ్వు నీ తిప్పలు నువ్వు చూసుకోవాలని చెప్తే ఇంటి వేరే నువ్వు. నీకు ఎవడు పెట్టారు రేపు పొద్దుగాల వచ్చి నీవు బతికి నీవు బతకాల్సి వస్తుంది మళ్ళా. నీకు రూపాయి ఎవడు తెచ్చిపెట్టాడు? ఇవాళ నీ కాసు చూపిస్తే వదిలిపెడతారు అంతే. నీకు చారణ ఎవడు తెచ్చేయండి నీకు చెప్తున్నాను నీకు నేను. నీకు ఆటో ఇప్పిస్తాను చెప్పారా ఎవరన్నా? ఆటో ఇప్పియాలా మేము మీకు?
లైఫ్ సెట్ చేస్తాను నువ్వు అంటే ఇక.
ఎవరు నేనా? లైఫ్ సెట్ చేసి ఆటో ఇప్పిస్తాను చెప్పినా నీకు నేను.
కృష్ణబాబాయ్ నువ్వు అని
ఆటో నేను ఇప్పిస్తాను చెప్తున్నా ఆటో కుషాన్ ఫోన్ చేయి.
మీరే నాతో నెంబర్ లేదు
నేను ఆటో ఇస్తాను చెప్పింది ఆటో నీకు
మీరు అన్నారు కాబట్టి నేను అన్నాను.
ఏమైనా ఆటో ఇప్పిస్తానా నేను?
నువ్వు ఆ కృష్ణబాబాయ్ అన్నాడు,
నన్ను ఫోన్ చేయి.
మీరే ఉన్నారు నాకు కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్లో ఉన్నప్పుడు ఆటో విషయమే రాలేదు. నేనేం నీకే చెప్పినా నీకు? నేను నీ ఇబ్బంది పడాకరా, నీ తిప్పలు నువ్వు రా, నీకు ఎవడు తిండి పెట్టాడు ఎవడు చేయడు, నీ తిప్పలు నువ్వు రా అని నేను చెప్పినా.
జీవితంలో ఏం కావాలన్నా చేస్తా అంటే మరి ఇది బతుకు అని
నువ్వు మంచిగా ఉంటే అడుగురా భయ్. నువ్వు తిప్పలు పిటిషన్లు ఇస్తావు, ఫోన్లు చేస్తావు, మళ్ళీ అది చెప్తావు ఇది చెప్తావు.
అది మీ అన్నాను
నువ్వు మంచిగా ఉండి అడుగు. నువ్వు నరుకుతారా పోయి, మా పేపర్లు ఇచ్చి మొత్తం నరుకుతారా పోయి కేసు పెడతారా? ఉదయం దమ్ముంది ఎవరికైనా?
అవునా, మళ్ళీ 5 రోజులు 5 రోజులు పెట్టలేదు, మొదటి రోజు పెట్టలేదు, మళ్ళీ మూడో రోజు పెట్టలేదు, రెండో రోజు పెట్టకపోతే మూడో రోజు ఎట్లా పెట్టినావు సార్?
అన్న. ఆ రోజు పొద్దుగానే కన్నా పెట్టింది, నైట్ లొల్లి అయింది, పొద్దుగానే పెట్టింది.
ఆ రోజు ఏం కాదు, మా అదే నైట్ పెట్టవచ్చు కదా. నీకే
ఎవడో ఎగేస్తే నువ్వు క్లియర్గా చెప్పి నేను రెడ్డి ఇబ్బంది పెడుతున్నాడు అని.
ఎందుకు నిన్ను కూడా చెక్ చేస్తుంటే, నిన్ను కూడా బ్రీత్ అనలైజర్ చెక్ చేయించా
నేను చేయలేకపోయినా, మేము అభ్యుత్తరం చేశాను, ఇది పెట్టలేకపోయినావా?
నేను కూడా నీదేమో తక్కువ వస్తుంది. నేను
హలో చెప్పమ్మా. అవునమ్మా, ఇప్పుడు పోయిందా? పంపిస్తాను
అట్లా అంటే ముగ్గురు చెక్ చేయాల్సిందే కదా అన్న.
పంపిస్తాను.
ముగ్గురు చెక్ చేయాల్సింది,
నీకు అవన్నీ కాదు పని రా, నీకు అర్థమైతే లేదు. నువ్వేమో చెప్తాను ముగ్గురు చెక్ చేయాలని చెప్పేసి.
ముగ్గురు కాదు నలుగురు, ఆడ ఉన్న అందరికి చెక్ చేయాల్సి వస్తుంది.
పోలీస్ స్టేషన్కి పోయిన తర్వాత వాడు పిటిషన్ ఇచ్చిన తర్వాత పిటిషన్ ఇచ్చిన చెక్ చేయరు.
నేను.
ఎవడైతే పిటిషన్ అయితే వాడికి ఇచ్చిండ్రో వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు ఫస్ట్. ముందు పోయి నువ్వు పిటిషన్ ఇస్తే నీకు చెక్ చేస్తారు పోయాలి.
నాకేం తెలుసు అన్న అవన్నీ, ఇంకా నాకేం తెలుసు అన్న అవన్నీ.
అట్లా అన్నప్పుడు గుద్దారం కూర్చో, సైలెంట్ ఇట్లా కూర్చోవాలి. ఎవరం దెంగొద్దు, నా లోడలేక వారం దెంగ లేకుండా పోలడానికి పోవద్దు. నీ గుద్దలు అంటే కేసు పెట్టరా పోయి.
అది.
Garidapura.
<laughs>